అందరికీ నమస్కారము. ఇంకా ఇలా బెల్లం తీసేసుకొని మనము కట్ చేసుకొని వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇలా బెల్లం కరగనిచ్చేయాలి, ముందు కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా ఇంత ముందు దీంట్లోనైతే మామిడి తాండ్ర చేసాము. ఈ బేషన్కి అయితే ఎప్పటికీ పనే ఉంటుంది మామిడికాయల సీజన్లో. ఇలా మనం పటిక బెల్లం మిసిరి తీసుకొని ఈ పెద్ద గడ్డల్ని కొంచెం కొట్టేసుకొని సగం బెల్లం సగం పటిక బెల్లం వేసాము. ఒక ఐదారు మామిడికాయలు అయితే చెక్కు తీసేసి మంచిగా పెద్ద పీసుల్లాగా కట్ చేసి పెట్టేసుకోవాలి రెడీగా. ఇలా ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత కొంచెం సేపు బెల్లం మసిలిన తర్వాత మనం ఈ పటిక బెల్లం వేసుకోవాలి. ఇది ఎక్కువ మనం వాడడం వల్ల ఎండాకాలంలో అయితే అసలు ఎప్పటికి కూడా ఎక్కువ స్వీట్లల్లో కొన్నిట్లో ఇట్లా ఈ పటిక బెల్లం వాడడం వల్ల అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మనకు పాకం రానిచ్చేయాలి, ఇది చిక్కటి పాకం రానిచ్చేయాలి. పాకం వచ్చిన తర్వాత మనము ఇలా ఇప్పుడు ఇంకా కొంచెం ఇంకా మందం పాకం రావాలి, ఇంకా కొద్దిగా వస్తే సరిపోతుంది. ఇంకా ఈ బేషన్ అయితే అసలు ఎన్ని కిలోల స్వీట్ దించిందో మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఇదే బేషన్ వాడతాం ఎప్పటికీ. అలాంటి పాకంలో ఈ పీసులన్నీ వేసేసుకోవాలి. ఇవైతే ఇంకా కొంచెం ఎక్కువ పండ్లు అయినాయి. ఇంకా కొంచెం కచ్చగా ఉన్నప్పుడు కూడా ఇంత పెద్దగా పీసులు కట్ చేసేసుకొని పాకంలో వేసుకోవచ్చు. పాకం వచ్చింది కానీ మళ్ళీ మనము ఈ ముక్కలు వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ కొంచెం లూజ్ అయిపోతుంది. మనము వేసి ఊరికే కలపకూడదు, కొంచెంసేపు ఉడకనిచ్చేయాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాతనే మనము మళ్ళీ తిప్పుకోవాలి ఆ పీసులని, ఏ పీస్కి ఆ పీస్ తిప్పేసుకోవాలి. ఇవి బాగా పండ్లైనాయి కాబట్టి ఇంకా కొంచెం గట్టిగా ఉన్నప్పుడు ఇలాంటిది చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు పండ్ల సీజన్లో పండ్లు బాగున్నప్పుడు అసలు పండ్లు ఏం చేయాలనో అర్థం కాదు, ఎక్కువ తినలేము. మనకు ఆ పండ్లు ఖరాబ్ అవుతానే అనే బాధ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనం స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఇంకా మనము పండ్ల సీజన్ అయిపోయినాక కూడా పండ్లు వాడినట్టు ఉంటుంది. అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉడికిపోతూ ఉన్నదో చూడండి బెల్లం పాకంలో ఈ ముక్కలు. ఇవి కొంచెం పండ్లు అయినా కానీ బాగా ఇప్పుకపోవు. మనం నిదానంగా కొంచెం తిప్పేసుకుంటే మనకు ఆ బెల్లంలో మంచిగా సెట్ అయిపోతాయి ఈ పీసులు. ఇంకా తర్వాత ఏ పీసు ఆ పీసు తినుకు తీసుకొని తినచ్చు పిల్లలు కటోర్లలో వేసుకొని. మనకు సీజన్ అయిపోయినాక కూడా మామిడికాయ తిన్నట్టు ఉంటుంది. ఇంకా ఈ బెల్లము మనకు పటిక బెల్లము అంత ఆరోగ్యానికి మంచిదే కాబట్టి ఇలా చేసి పెట్టుకోవడం వల్ల పండ్లు ఖరాబ్ కాకుండా మనం తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి తినడానికి టైం లేక ఎక్కువ తినలేక ఒక చూడంగానే ఎక్కువ తెచ్చుకోవాలని అనిపిస్తుంది, తెచ్చుకుంటాము. ఒకటి తినంగానే సరిపోతుందిలే అని అట్లా అది అయిపోతూ ఉంటాయి. అట్లాంటప్పుడు ఇలా చేసి పెట్టుకున్నామంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం మనది కాదనుకుంటే ఇంకా ఇది స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల దాకా ఖరాబ్ కాకుండా ఉంటుంది. అసలు మామిడికాయ మనము ఏంటిది మజా తాగిన దానికంటే ఇంక ఇలా చేసి పెట్టుకొని తినడం వల్ల దీన్ని మళ్ళీ మన అవసరానికి జ్యూస్ కూడా చేసుకోవచ్చు. ఇలా పీసులకు పీసులు తినచ్చు, జ్యూస్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో నచ్చిన వాళ్ళైతే బాగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా నేనైతే వేయలేదు, ఎక్కువ స్వీ మామిడికాయ స్వీట్లు రకరకాలు చేసుకుంటున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ అయితే వేయలేదు. ఈ బెల్లము గట్టి మళ్ళీ మనం మామిడికాయ ముక్కలు వేసినాక లూజ్ అవుతుంది. మళ్ళీ పాకం వచ్చినట్టు చిక్కగా అయ్యేదాకా చిన్న మంట పెట్టి ఉడికియాలి. ఇది ఎప్పుడు కూడా పెద్ద మంట పెట్టకూడదు. పీసులు వేసినాక ముందు పాకం వచ్చే వరకు ఎట్లా పెట్టుకున్నా సరిపోతుంది, కానీ పీసులు వేయకముందు పీసులు వేసినాక మటుకు చిన్న మంట పెట్టుకోవాలి. మాకు చూస్తూ ఉంటేనే ఇవి కొంచెం పండ్లు అయిపోయినాయి. కొంచెం ఒక రోజు ముందైతే కొంచెం గట్టితనం ఉండేది పీసు, కానీ ఇంకా పండ్లు అయిపోతూ ఉన్నాయి, అన్నీ తినలేమని ఇంకా ఎప్పుడైనా ఎక్కువ పండ్లు ఉంటే ఇలా చేసుకుంటాము. చాలా చాలా టేస్ట్ ఉంటుంది మనకు, ఖరాబ్ కాకుండా వేస్ట్ కాకుండా మంచి. ఇంకా మనం ఇందులో ఏం కలర్లు అవి ఇవి ఏం వేయట్లేదు కాబట్టి బాగుంటుంది మనకు ఆరోగ్యానికి. ఇంకా బెల్లం చూడండి చిక్కగా అయిపోతూ ఉన్నది. ఇంకా కొంచెం చిక్కగా అయిపోతే సరిపోతుంది. మళ్ళీ కొంచెం చల్లారినాక కూడా బీసుకపోతుంది మొత్తం. ఇట్లా మంచిగా బెల్లము అంతా పీసులకు పట్టుకొని ఇంతసేపు ఉడుకుతూ ఉన్నాయి కదా ఆ పీసులు బెల్లంలో, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఇలాచి పొడి వేసుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో రెడీ చేసిన ఇలాచీల పొడి వేసాము, స్మెల్ అయితే మస్తు ఉన్నది. ఇంకా మనం అప్పటికప్పుడు చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కొంచెం ఎక్కువే పడుతుంది ఇలాచి పొడి, ఎందుకంటే బెల్లము ఆ పీసులు ఉన్నాయి కాబట్టి ఒకటి రెండు ఇలాచీలు కొట్టేస్తే సరిపోదు. మనకు చిన్న స్పూన్ నిండా పౌడర్ కావాలి, అలా వేస్తేనే మంచిగా సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయింది. చల్లారినాక గాజు బాటిల్లో ఎత్తేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఏ పీస్కి ఆ పీస్ వచ్చేస్తుంది, బెల్లంతో పాటు పాకము పట్టి అసలు నోట్లో వేసుకుంటే ఆహా ఎంత బాగుంటుందో ఈ మామిడికాయ ముక్కనైతే. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మనం మర్చిపోకుండా ఇలాంటివి చేసి పెట్టుకోవడం వల్ల ఎండాకాలం వచ్చిందంటేనే ఇలాంటి పండుగలు, ఇవి పండుగలే అనుకోవాలి. రోజుకొకటి చేసుకోవడము, స్టోర్ చేసి పెట్టుకోవడం, అలా గడిచిపోతుంది సమ్మర్లో. పిల్లలకి హాలిడేస్ వస్తాయి, వాళ్ళకు రకరకాల స్నాక్స్లని స్వీట్లని ఇలా రకరకాలు చేసి పెట్టచ్చు.
లైక్ చేయండి.